srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 379వ భాగం 15వ అధ్యాయం Purushottama Prapthi యోగం. ఈ 15వ శ్లోకంలో స్వామి ఏమంటున్నారంటే, సకల జీవుల యొక్క హృదయంలోనూ తానున్నాడని, అన్నింటికీ తానే ఆధారభూతుడని అని చెప్పబోతున్నారు మనకి. ఏమంటున్నారు స్వామి 15వ శ్లోకంలో? సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానం పోసనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంత కృద్వేద రహమేవ కృద్వేద విదేవచాహం కృద్వేద విదేవచాహం అంటారనమాట స్వామి అనమాట. అర్జున, సమస్త ప్రాణుల యొక్క హృదయాలలో జీవరూపంలో నేనే ప్రవేశించి ఉన్నాను. సమస్త ప్రాణుల హృదయాలలో జీవరూపంలో నేనే ఆయనే ఒక గూడిని తయారు చేసుకుని ఆ గూట్లోకి నేరుగా తానే ప్రవేశించాడట హృదయంలోనికి. చూడండి, పరమాత్మే హృదయంలో ప్రవేశించాను అంటే జీవరూపంలో, అంటే నీలో ఉన్న స్వరూపాన్ని నేనే అని చెప్పకనే చెప్తున్నారు స్వామి అనమాట. నా వలననే సమస్త ప్రాణులన్నీ కూడాను వారి వారి సంస్కారానుగుణ్యంగా స్మరణ శక్తి వారికి కలుగుతుందంటే చూడండి, వారి వారి సంస్కారాలను బట్టి స్మరణ, స్మరణ అంటే జ్ఞాపకం అన్నాడు, జ్ఞప్తి అనేది నా వలనే జరుగుతుంది. సమస్త ప్రాణుల హృదయాలలో జీవరూపంలో నేనే ప్రవేశించాను ఒకటి, నా వలననే ప్రాణులు వారి వారి సంస్కారానుగుణ్యంగా వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి, జన్మ సంస్కారాలను బట్టి స్మరణ శక్తి ఉంటుంది. స్మరణ అంటే వెనుక అనుభవించినటువంటి విషయాలను జ్ఞప్తికి తెచ్చుకోవడాన్ని స్మరణ అంటారనమాట. గతంలో విషయాలను స్మరణ. చూడండి, కొంతమంది చిన్న పిల్లలప్పుడే రకరకాల గణిత జ్ఞానము, సంగీత జ్ఞానము, రకరకాల జ్ఞానాల్ని ఆ మేధస్సు అదంతా కూడాను ప్రకటన చేస్తూ ఉంటారు. అంటే ఆయన చెప్తాడు కదా స్వామి, అయ్యా ఇది ఎక్కడికి పోదు, తర్వాత జన్మ క్యారీ అవుట్ అవుతుందని స్వామి చెప్పున్నాడు. అలాగా ఆ జన్మల సంస్కారాలను బట్టి వాళ్ళు చాలా చిన్న వయసులోనే ఆ సంస్కారాలన్నీ కూడాను ప్రకటితమవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈయన? నా వలననే ప్రాణులకు ఆ జ్ఞప్తి ఉంది, స్మరణ అనేది నేనే. మత్త స్మృతి జ్ఞానం పోసనం నౌపోహనంచ అంటాడనమాట. మత్త స్మృతి జ్ఞాన నౌపోహనంచ, స్మృతిని నేనే అంటున్నాడు. నా వల్లనే ఆ స్మృతి అనేది కలుగుతోంది. సామాన్య జనులకు మామూలుగా ఈ గడిచిన విషయాలు ఏవో ఇక్కడ ఈ జన్మలో ఇప్పుడిప్పుడే మొన్న కొద్ది గతంలో ఉన్న విషయాలు మాత్రమే మనం జ్ఞప్తికి ఉంచుకోగలుగుతున్నాం. మనము చూడండి, ఇప్పుడు చాలా చిన్న వయసులో 5 సంవత్సరాలప్పుడు 4 సంవత్సరాలప్పుడు జరిగినవి గుర్తున్నాయా మనకి? లేవు. అర్థమవుతుందా? రీసెంట్గా అన్న అయితే కొంచెం గుర్తుంటాయి, మెల్లమెల్లగా జ్ఞప్తి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ఆ స్మృతిని కూడా నేనే, స్మృతి రూపంలో కూడా ఉన్నది నేనే అంటున్నాడు ఇక్కడ పరమాత్మ అనమాట. ఈ జ్ఞాపక శక్తి కూడా నా నుంచే వచ్చిందయ్యా అంటున్నాడు అనమాట. కొంతమంది అబ్బో నాకు చాలా మెమరీ, వాడికి చాలా మెమరీ అంటే గర్వపడాల్సిన అవసరం లేదు, అది భగవంతుని యొక్క అనుగ్రహమే. భగవంతుడే స్మృతి రూపంలో నీలో ఉన్నాడు, అప్పుడే నీకు ఆ జ్ఞాపకము జ్ఞప్తి అనేది నీలో ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. మామూలుగా సామాన్య మానవులకి ఏంటంటే ఈ లౌకిక జ్ఞానం ఎలా ఉంటుంది? ప్రత్యక్షంగా ఉండే వస్తువులను విషయాలను తెలుసుకోవడం ద్వారా లౌకిక జ్ఞానం కలుగుతుంది. మనకు కనపడేటువంటి ప్రత్యక్షమైనటువంటి విషయాలను తెలుసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది సామాన్యులలో ఈ జ్ఞానం. అయితే యోగులైతే వారికి అలౌకిక జ్ఞానం కూడా ఉంటుందన్నమాట. పరోక్షంగా దేశాంతరాల్లో ఉన్నటువంటి విషయాలను కూడా వాళ్ళు గ్రహించగలుగుతారు యోగులు. లౌకిక జ్ఞానమైనా, లౌకిక స్మరణ అయినా, అలౌకిక స్మరణ అయినా కానీ, లౌకిక జ్ఞానమైనా కానీ అలౌకిక జ్ఞానమైనా కానీ, ఆ లౌకిక స్మరణ అయినా అలౌకిక స్మరణ అయినా, లౌకిక జ్ఞానమైనా అలౌకిక జ్ఞానమైనా ఏదైనా సరే అన్నీ కూడాను నా నుంచే రావాలి, నేనే ప్రసాదిస్తున్నాను అని ఘంటాపదంగా చెప్తున్నాడు స్వామి. అయ్యా స్మృతే కాదు, జ్ఞాపకమే కాదు, ఇంకోటిది అపోహనం. మత్త స్మృతి జ్ఞాన అపోహనం చ, అపోహనం చ, అపోహనం అంటే మరుపు అన్నమాట. మరుపు కూడా నేనేనంటున్నాడు ఈయన మహానుభావుడు. చూడండి, అపోహనం కూడా నా వల్లనే వస్తుంది. అంతఃకరణలో పుణ్య సంస్కారాలు ఉన్న వారికి స్మృతి జ్ఞానాలు నా వలన వస్తే, పాప సంస్కారాలు ఎవరికైతే ఉంటాయో వారికి మరుపు కూడా నా నుండే వస్తుంది. మరుపు కూడా నేనే, నా స్వరూపమే అంటున్నాడు అనమాట. ఎందుకని మరుపు వాళ్ళకి? కామము, క్రోధము, మోహము మొదలైన వాటితో వాళ్ళ మన అంతరంగం అంతా కూడా బాగా చెడిపోయిందనమాట. అది బాగా మలినమైపోయి ఉంటుందన్నమాట. కాబట్టి వారికి ఆ స్మరణ శక్తి, జ్ఞాపక శక్తి మొదలైనవన్నీ లోపించి ఉంటాయి. ఆ రకంగా మరుపు కూడా నేనే, ఆ స్మృతిని నేనే, మరుపుని నేనే, జ్ఞాపకాన్ని నేనే, మరుపుని నేనే, రెండు చూడండి ద్వంద్వాలు, విరుద్ధమైనటువంటి విషయాలు నేనే అని చెప్తున్నాడు స్వామి అన్నమాట. ఇప్పుడు చూడండి, స్వాతి చినుకుంటదే, ఆ స్వాతి చినుకు ముత్యపు చిప్పలో పడిందనుకో ముత్యమైపోతుంది. అదే పాము నోరు తెరుచుకుంటుంది, ఆ నోట్లో పడిందనుకో విషపూరితమైపోతుంది అన్నమాట. అది పాత్ర ప్రభావమే కానీ బింబం యొక్క ఆ యొక్క జల బిందువు యొక్క ఆ జల డ్రాప్, వాటర్ డ్రాప్ జల బిందువు యొక్క ఏమన్నా దాని విశేషం అది కాదు పాత్ర. కాబట్టి paramathma వీడిలో మరుపులాగున్నాడు, అక్కడ జ్ఞానంలాగున్నాడు. చూడండి, జ్ఞప్తిలాగున్నాడు. అక్కడ జ్ఞప్తిగా ఉండే paramathma ఇక్కడ మరుపులాగున్నాడు. ఇది పాము నోట్లో పడ్డ నీటి చుక్క విషమైపోయినట్టు ఈ చిత్తం మలినమైనటువంటి కామ క్రోధ మోహాదులతో మలినమైనటువంటి చిత్తం కలిగినటువంటి వీడి మనసులో మరుపు రూపంలో కనపరిచేస్తున్నాడు స్వామి అన్నమాట. కాబట్టి పాత్ర యొక్క ప్రభావమే కానిది బిందువు యొక్క వైషమ్యం కాదు. అలాగే నా శక్తి సర్వత్రా సమంగా ఉన్నప్పటికీ కూడాను ఆ అంతఃకరణాలు ఉన్నాయి చూశారు, ఆ అంతఃకరణ పాత్రానుకూలంగా అంతఃకరణం ఎలాంటిదో ఆ పాత్రను పట్టే పుణ్యం లభిస్తుంది. వాడు పుణ్యమైనటువంటి అంతఃకరణం అయితే దాంట్లో జ్ఞప్తిలాగా జ్ఞాపకంలాగా ఉంటాను, పాపమైనటువంటి అంతఃకరణ అయితే దాంట్లో నేను మరుపులాగా ఉంటాను అంటున్నాడు స్వామి. ఇంకా ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? అయ్యా, వేదాలన్నింటినీ ప్రతిపాద్య వస్తువును నేనే. వేదాలు ప్రతిపాదించేటువంటిది వస్తువు ఏదయ్యా అంటే నేనే. వేదాల్లో చెప్పిన కర్మకాండ, ఉపాసనకాండ, జ్ఞానకాండ ఇవన్నీ కూడాను క్రమంగా నా స్వరూప జ్ఞానాన్నే బోధిస్తాయి సుమా అంటాడు. అంటే వేదాల్లో చెప్పేటువంటి ఆ వేదాంత కృద్వేద విదేవ చాపం అంటాడు, చాహం అంటాడు అనమాట, దేవ చాహం అంటాడనమాట ఆయన. వేదాంత కృద్వేద విదేవ చాహం, అక్కడేంటో కొంచెం పొరపాటు వస్తుంది నాకు. కాబట్టి ఆ వేదాల్లో చెప్పేటువంటి ఆ జ్ఞానాన్ని కూడాను నేనే అని చెప్తున్నాడు స్వామి అనమాట. వేదాల్లో చెప్పేటువంటి కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండలు చెప్పే ఫలితార్థం కూడాను క్రమంగా నా స్వరూప జ్ఞానాన్నే అది బోధిస్తుంది, నా యొక్క స్వరూపాన్ని గురించే వివరిస్తుంది సుమా అంటున్నాడు అనమాట. వాద ప్రతిపాద్య విషయం అంతా కూడా నేనే, వేదాల్లో వాదము నేనే, వేదాలు చెప్పేటువంటి విషయం అంతా ప్రతిపాదించేటువంటి ఆ యొక్క సత్యాలన్నీ కూడాను నా స్వరూపమే. వేదాంత కర్తను నేనే అంటున్నాడు స్వామి అనమాట. వేదం అంటే మామూలుగా ఏముంటుంది వేదం అనేది? పరమాత్మని అయినటువంటి నన్ను తెలిపేటువంటి వాంగ్మయమే అని ఆయనే చెప్తున్నాడు. పరమాత్మ అయినటువంటి నా గురించి చెప్పేటువంటి వాంగ్మయమే అయ్యా వేదం అంటే, అది కూడా స్వరూపాన్ని కూడా నేనే. ఆ వేదాల్లో కనిపించేటువంటి అన్నీ కూడాను ఆ యొక్క శాస్త్ర వేదాంత శాస్త్ర విషయాలన్నీ కూడాను నేనే అంటున్నాడు. ఆ సాంప్రదాయానికి మూల పురుషుణ్ణి నేనే, వేద సాంప్రదాయానికి మూల పురుషుణ్ణి నేనే. వేదాంతాన్ని ప్రచారం చేసి మానవ లోకానికి ప్రసాదించినటువంటి శాంతి అన్నీ కూడాను అలవర్చినటువంటి, ప్రచారం చేసినటువంటి, ప్రసాదించినటువంటి ఎవరున్నారు? వ్యాసవతి వశిష్ఠాది దేవతల ఋషులంతా ఉన్నారు కదా. ఈ వ్యాస వశిష్ఠాది ఋషులందరూ ఆ యొక్క వాళ్ళ రూపంలో ఉన్నటువంటి వాడిని కూడా నేనే.
అంటాడు. నాయన అక్కడ చెప్తాడు కదా, ఏది విభూతి యోగంలో వ్యాసుణ్ణి నేను అంటాడు. అర్థం మహర్షులలో వ్యాసుణ్ణి నేను అంటాడు. అలాగా నేనేనయ్యా అంటున్నాడు. వేదవేత్తను నేను, సర్వవేదాలలో వేదార్థాల్ని తెలిసినటువంటి సర్వజ్ఞ పరమేశ్వరుని నేను అని ఆయన యొక్క సమూల యోగమైనటువంటి ఆ రూపాన్ని, స్వరూపాన్ని భగవంతుడు మనకి 15వ శ్లోకంలో మనకి ఇస్తూ ఉన్నాడు కరుణతో. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.